ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ఒక ప్రైజ్ the lord అండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 18వ అధ్యాయము 3వ వచనం ఒకటి మాత్రం చూసుకుందాం. ఇక్కడ మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ఎటువంటి మార్పు నొందాలి అని కోరుకుంటున్నాడు యేసు ప్రభుల వారు లోకంలో ఉన్న టైంలో, ఆ కాలంలో శిష్యులతో మాట్లాడుతున్న మాట. ఏమని మాట్లాడుతున్నాడు? మొదటి వచనంకి వస్తే ఇక్కడ అంటున్నాడు ఏమని, ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లా నేను, మీరు మార్పు నొంది కదా పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారని ఎవరు అడిగారు ఈ మాట? శిష్యులు అడిగారు. అడిగితే యేసు ప్రభువు శిష్యుల మధ్యలోకి ఒక చిన్న బిడ్డను తీసుకొని వచ్చి నిలబెట్టాడు. నిలబెట్టి మీరేం కావాలి? మార్పు నొంది బిడ్డల వంటి వారైతే తప్ప పరలోక రాజ్యంలో గొప్పవారు కారు అన్నారు. మార్పు నొంది ఎవరి బిడ్డల వల్ల కావాలి? తండ్రి బిడ్డల వలె, తల్లి బిడ్డల వలె, తండ్రికి హక్కుదారుల వలె, తండ్రికి స్వాస్థ్యం వలె కావాలి. అంటే తండ్రి ఎలా ఉన్నాడు? ఆ స్వభావము, ఆ గుణము, ఆ లక్షణములు, ఆ ప్రేమ, ఆ క్షమాగుణము, ఆ త్యాగము మన లోపలికి రావాలి. అప్పుడు అయితే మనం ఏమైనట్లు? మార్పు. మార్పు అంటే మనం కక్షలు, భేదములు, దూషణలు, ఇరుకులు, ఎన్నో రకాల దూషణకరమైనటువంటి పాపములు, తాగుబోతు, సిగరెట్టు, గుట్కా, వ్యభిచారము, దొంగతనము, ప్రతి ఒక్క చెడు మాటలు, బూతుల నుంచి అన్నిటి నుంచి ఏం కావాలన్నాడు దేవుడు? ముఖ్యంగా కక్ష, భేదము, అసూయ, వాటన్నిటి నుండి, దోషం నుండి విడిపించి, దోషం వాటన్నిటిని మానుకొని మీరేం కావాలి? మార్పు చెందాలి బిడ్డల వలె. బిడ్డలకు ఎట్టి మనసు ఉంటుంది? చిన్న బిడ్డలకు ఎక్కడైనా అసూయ ఉంటుందా? వాళ్ళు ఏం పెడుతున్నారో ముందు తెలియదు, బోసి నవ్వులు నవ్వుతారు. వారి నవ్వుకు శత్రువు కూడా ఆనందం వేసేంత నవ్వు నవ్వుతారు. వారు తినే దాంట్లో శత్రువు విషం కలిపినను వారు హ్యాపీగా నవ్వుతూ తింటారు. అంటే ఏందో తెలియదు, అంటే కపటం ఏమీ ఆలోచించరు అన్నట్లు. ఈరోజు వారిని దెబ్బలు కొట్టిన వాడు రేపు మరలా ఒక్క 1 అవర్ అయిన తర్వాత పిలుస్తున్నాడంటే నవ్వుతూ వెళ్తాడు. ఎందుకు? బిడ్డకు కక్ష భేదము లేదు. అటువంటి విశ్వాసం కావాలి. మీరు అటువంటి మార్పులోకి రావాలి, మీరు అటువంటి విధేయతలోకి రావాలి. బిడ్డల వంటి వారైతే తప్ప మీకు ఏం లేదు, పరలోక రాజ్యము మీకు లేదు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం వింటున్నామంటే వింటున్నాము, చదువుతున్నామంటే చదువుతున్నామని కాకుండా ఏ స్థలములో ఉండు, ఏ చోట నుండి, ఎవరి మధ్యనన్నా ఉండు, నీ లోపలికి రావాల్సింది ముఖ్యంగా ఏమిటి? మార్పు. ఒకడు మార్పు నుండి బిడ్డల వలె అయితే తప్ప పరలోక రాజ్యంలో గొప్పవాడు కాడు. మనకేముంటుందో తెలుసా? మనం ఏమి పాటించము, కానీ మేము పరలోక రాజ్యంలో గొప్పవారం కావాలి, ముఖ్యంగా సంఘంలో గొప్పవారం కావాలి, విశ్వాసులందరి మధ్యలో గొప్పగా మమ్మల్ని పొగడాలి అని కోరుకుంటాం. కోరుకునేవన్నీ ఉన్నతంగా ఉంటాయి, మన ఆలోచనలన్నీ నేలమట్టుకుంటాయి. అంటే అసహించుకుని తృణీకరించేంత మట్టుకుంటాయి. ఆ తృణీకరమైన ఆలోచనలు తొలగించుకోము, ఈ గొప్పవారము కాలేము. అంటే మధ్యలో అల్లాడుతున్నాం మనం. అటువంటి జీవితము జీవించకుండా మీరేం కావాలి? మార్పు నొందాలి. మీరు మార్పు నొందితే గొప్పవారు అవుతారు, మీరు సంఘంలో గొప్పవారు అవుతారు. తగ్గింపు వివేకము కలిగి కదా, తనను తాను తగ్గించుకొని అందరితో ప్రేమ కలిగి విధేయత కలిగి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎంత మంచివారు, వాళ్ళు ఎంత మంచివారని ఆ ప్రేమని మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చేది లేదు, బంగారం ఇచ్చేది లేదు, భూములు ఇచ్చేది లేదు, ఇండ్లు ఇచ్చేది లేదు కదా, వారికి అప్పులు కూడా ఇచ్చేది లేదు. ఏమి ఇవ్వాలి? ప్రేమ, హృదయపూర్వకంగా క్రీస్తు ప్రేమ వారికి చూపిస్తే, విధేయత కలిగి నడుచుకుంటే, వారి ఎడల పెద్దవారి పట్ల గౌరవం కలిగి నడుచుకుంటే, చిన్న బిడ్డల పట్ల ప్రేమ కలిగి నడుచుకుంటే, శత్రువులను కూడా మన్నన చేసి ప్రేమిస్తే అది చాలు, సంఘంలో గొప్పవారం అయిపోతాం, విశ్వాసులందరిలో గొప్పవారిగా ఎన్నిక చేయబడతాం మనం కదా. మన చుట్టూ ఎంతమంది క్రైస్తత్వం ఉన్న అందులో మనం ఎలా ఉంటాం? ఆనిముత్యాల్లా కనబడతాం కదా. అంటే ఏమున్నది అక్కడ? ఇక్కడ ఏం జరిగింది? మార్పు జరిగింది. మార్పు చెందిన బిడ్డల వలె మనం కావాలి. మార్పు చెందితే తప్ప అక్కడ కార్యం ఏమాత్రం జరగలేదు. అంటే దైవవాక్యం ఏం బోధిస్తున్నది? దైవాత్మ కలిగిన వారు మార్పు చెందుతారు కదా. దైవవాక్కు లోపల ఉన్నవారు మార్పు చెందుతారు. దైవవాక్యంను ఇముడించుకున్న వారు మార్పు చెందుతారు. దైవవాక్యమును బహుబలంగా భుజించిన వారు మార్పు చెందుతారు. ఆ వాక్యంను భుజించలేని వారు ఎలా అంటే మారినాము, క్రీస్తులోకి వచ్చాము అని చెప్పుకోవడానికి మాత్రమే వారికి సర్టిఫికెట్. కానీ ఆ సర్టిఫికెట్ వారికి ఎక్కడా పనిచేయదు. సంఘములో, సమాజంలో, విశ్వాసుల మధ్యలో ఎక్కడ పనిచేయదు. చిట్ట చివరికి పరలోకం కూడా చేర్చదు. ఏ సర్టిఫికెట్ మార్పు పొందాము అని భ్రమలో ఉంటే, అదే మార్పు కలిగి ఉంటే చిన్న బిడ్డలకు ఇచ్చినటువంటి అధికారము, పరలోక రాజ్య అధికారము, సంఘములో అధికారము, సమస్త జనులలో పేరు, ఈ సర్టిఫికెట్ నిత్య జీవానికి వారసుల్ని కూడా చేస్తుంది. మార్పు చెందే సర్టిఫికెట్. పేరు పెట్టుకోవడం ముఖ్యం కాదు, పేరులో నిలబెట్టడం ముఖ్యం కదా. అక్కడ పేరును గాంచి పేరును అభివృద్ధి పరచడం మనకు ముఖ్యం కాదు, కానీ పేరును ఎలా ప్రజల మధ్యలో ఉంది, రుచికరంగా ఉందా, విషంకరంగా ఉందని ఆలోచించడం. ఒక్క మాట శత్రువు అంటే, ఒక్క మాట అన్యుడు అంటే ఓర్చుకోలేని ఈనాడు మనం గొప్ప పరలోక రాజ్యం గురించి ఆలోచిస్తున్నాం. ఈరోజు పరలోక రాజ్యం వస్తుందా రాదనే భ్రమలో బ్రతుకుతున్నాడు క్రైస్తవుడు అంటే, ఆ క్రైస్తవుడు చేయబట్టే ఎలా అయిపోతుందంటే ఈ సమాజ, క్రైస్తవ సమాజము పసిబిడ్డల వలె లేని హృదయము మార్పు చెందలేకపోతున్నాం కదా. ఇక్కడ కొన్ని మాటలు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దీని అర్థం ఏమిటంటే, పరలోక రాజ్యంలోనికి ప్రవేశించుడంటే మనుషులు ఎలా ఉండాలంటే పిల్లల వలె వినయంగా విధేయతగా ఉండాలని యేసు చెప్పి ఉన్నాడు. అప్పుడు ఎలా ఉండాలి మనం? ఇప్పుడు వినయంగా విధేయతగా ఉండాలి. దీని అర్థం ఏమిటంటే యేసు ఇక్కడ అంటాడు ఏమని, యేసు ఒక పిల్లవాడిని ఉదాహరణంగా తీసుకొని వారి మధ్యలో ఉంచి వినయ హృదయపూర్వకమైన వినయం వారికి ఉండాలని వారికి చూపించాడు. ఇది ఎలా విశ్వాసంలో చూపిస్తుందంటే, విశ్వాసం కలిగి ఉండాలని శిష్యులకు బోధించుచు తమను తాము తగ్గించుకుని పరలోక రాజ్యంలో గొప్పవాడవుతాడు. తమను తాము ఎవరైతే తగ్గించుకుంటారో పరలోక రాజ్యంలో గొప్పవాడవుతాడు అని యేసు తెలిపారు. చిన్న పిల్లల వలె నిరాడంబరంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు కదా. ఎటువంటి ఆడంబరాలు, ఎటువంటి ఇట్లా వాటి అంటాం చూడు గొప్పతనాలు లేకుండా చిన్న బిడ్డల వలె తనను తాను తగ్గించుకొని ఉండాలని విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను యేసు బోధిస్తున్నాడు. ఎవరికో తెలుసా? శిష్యులకు దేవుని రాజ్యమును గురించి గొప్పగా చెప్తా ఉన్నాడు. కాబట్టి అని పిల్లలను ఆదరించడం అంటే ఏంటి? కొంతమంది పిల్లలను చూస్తే ఏం చేస్తారో తెలుసా? త్రోసిపుచ్చుతారు. శత్రువు పిల్లలను చూస్తే విషపు చూపు చూస్తారు. విషపు చూపు చాలా డేంజర్. ఎవరికో తెలుసా? చూపు చూచిన వారికి, చూయించుకున్న వాడికి కాదు. చూయించుకున్న వాడి పైన దేవుని దృష్టి ఉంటుంది, చూడకూడదు. ప్రేమగా ఆదరించాలి. వారిని ఆదరించుకుంటే అంటారు అన్యులు కూడా, లోకంలో ఒక సామెత ఉంటుంది ఏమనంటే చిన్న బిడ్డలు దేవుడితో సమానము అంటారు కదా. అందుకే బిడ్డల్ని ఆదరించుకోవాలి, కౌగిల్లో ఉంచుకోవాలి. ఎందుకో తెలుసా? దేవుడు చెప్పాడు, అది కూడా దేవుడు ఆజ్ఞనే. వారిని ఆటంకపరచకుండా నా యొద్దకు రానివ్వండి చిన్న బిడ్డల్ని అన్నాడు కదా. ఎందుకు అన్నాడు ఆ మాట అంటే, చిన్న బిడ్డలు నిరాడంబరం లేని పిల్లలు, చిన్న బిడ్డల హృదయం వివేకం కలిగినది, వారిలో ఎటువంటి కల్ముషము లేదు. కాబట్టి అంత మంచి హృదయం, పాలలాంటి హృదయం, నిష్కలంకమైన హృదయం. కాబట్టి అటువంటి వారిని దేవుడు అత్తుకున్నాడు. మనం కూడా ఎక్కడ ఎవరు రోడ్ల పైన పడిపోతున్న పిల్లలు కూడా అలా ఉంటే వారి ఎడల మనం ఏం చూపించాలి? జాలి చూపించాలి. ఎందుకో తెలుసా? దేవుడు వారిని చేర్చుకున్నాడు. మనం తినే పిడి ఒక ముద్ద అన్నం నెలకు ఒక్కసారి ఒక 10 మందికి పెట్టు, వారి కడుపు రింపు. నువ్వు తినేదే పెట్టు, నువ్వు తీసుకొచ్చి నాన్ వెజ్ పెట్టడం, బిర్యానీ పెట్టడం కాదు, నువ్వు తిన్న వెజిటేబులే పెట్టు, వారి కడుపు రింపు, పుష్టిగా కడుపు రింపు, పడేయడానికి ఇవ్వకు. వెజిటేబుల్ అయినా పర్వాలేదు, కారం అన్నం అయినా పర్వాలేదు, కడుపు రింపడానికి పెట్టు. ఇది ఇక్కడ అంటుంది కదా, చిన్న పిల్లలను ఆదరించడం అంటే యేసును ఆదరించినట్లే కదా. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే యేసు తన శిష్యులకు ముఖ్యమైన ఏమని పాఠం చెప్పాడు. ఏమని చెప్పాడు ఆ పాఠం అంటే, ఇక్కడ అంటున్నాడు ఏమని, మీరు మార్పు నొందిన చిన్నపిల్లల వలె ఉండాలి, వినయముగా ఉండాలి, విశ్వాసంలో ముందుకు సాగాలి, మీరు గొప్పవారు కావాలని నా ఆశ, మీరు గొప్పవారు కండి అని శిష్యులకు బోధించాడు. మరి ఇప్పుడు ఈ రోజు కూడా దేవుడు మనకు బోధిస్తున్నాడు ఏమని అని అంటే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే తప్ప మీరు పరలోక రాజ్యంలో చేరరు. పరలోక రాజ్యంలో గొప్పవారు కావాలనుకున్నప్పుడు భూమి మీద కొన్ని విషయాలలో మనము తగ్గాలి. తగ్గుతేనే పరలోక రాజ్యంలో హెచ్చించబడతాం. అట్టి కృప దేవుడు మన ఆత్మను దీవించి ఆశను ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.